Hello friends, welcome to my YouTube channel at James Jagadeesh. ఈరోజు మనం ఈ వీడియో క్లాస్లో మ్యాథ్స్ మెథడాలజీలో బోధనోపకరణాల ద్వారా గణిత అభ్యసనం ఏ విధంగా జరుగుతుంది అనే దాని గురించి మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా టైం వేస్ట్ చేయకుండా మెయిన్ టాపిక్లోకి నేను వెళ్ళిపోతున్నాను. జాగ్రత్తగా వినండి, ఆలకించండి. మొట్టమొదటిగా మనం చూస్తే విద్యార్థులు సమర్థవంతమైన రీతిలో అభ్యసనం చేసే నిమిత్తం ఉపాధ్యాయుడు తరగతి గదిలో వినియోగించే సాధనాలను బోధనోపకరణాలు అని అంటారు. కానీ ఇక్కడ బోధనోపకరణాలు అంటే ఏంటి అంటే ఉపాధ్యాయుడు తరగతి గదిలో వినియోగించే సాధనాలే బోధనోపకరణాలు. కనుక ఉపాధ్యాయుడు తరగతి గదిలో వినియోగించే సాధనాల ద్వారా ఏం జరుగుతుంది అంటే విద్యార్థులలో సమర్థవంతమైన రీతిలో అభ్యసనం అనేది జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు సమర్థవంతమైన రీతిలో అభ్యసనం చేసే నిమిత్తం ఉపాధ్యాయుడు తరగతి గదిలో వినియోగించే సాధనాలనే బోధనోపకరణాలు అని అంటారు. తర్వాత మనం చూస్తే పాఠ్య పుస్తకాన్ని టీచర్ యొక్క ప్రాథమిక బోధనోపకరణంగా చెప్పవచ్చు. ఓకేనా? సో ప్రాథమిక బోధనోపకరణం ఏంటి అంటే పాఠ్య పుస్తకం. ఓకేనండి. తర్వాత నల్లబల్ల లేదా బ్లాక్ బోర్డ్ని ప్రతి ఉపాధ్యాయుడికి అనుకూలమైన అందుబాటులో ఉండే బోధనోపకరణం అంటారు. ఉపాధ్యాయుడికి అనుకూలమైన అందుబాటులో ఉండే బోధనోపకరణం నల్లబల్ల. ఉపాధ్యాయునికి ప్రాథమిక బోధనోపకరణం పాఠ్యపుస్తకం. ఓకేనండి, రెండింటికి మధ్య వ్యత్యాసాన్ని గమనించండి. తర్వాత బోధనా ప్రమాణాలను మెరుగుపరచడానికి ప్రతి పాఠశాలకు తప్పనిసరిగా బోధనోపకరణాలను సరఫరా చేయాలని కొఠారీ కమిషన్ అనేది సూచించడం జరిగింది. కనుక ఇక్కడ కొఠారీ కమిషన్ ఏం చెప్పిందంటే బోధనా ప్రమాణాలను మెరుగుపరచడానికి ప్రతి పాఠశాలకి తప్పకుండా ఏం చేయాలి, టిఎల్ఎం లేదా బోధనోపకరణాలను సప్లై చేయాలి అని కొఠారీ కమిషన్ సూచించడం జరిగింది. తర్వాత మనం చూస్తే సాంప్రదాయ బోధనోపకరణాల స్థానంలో లో కాస్ట్ నో కాస్ట్ విధానంలో అభివృద్ధి పరిచిన టిఎల్ఎంను లేదా బోధనోపకరణాలను ఉపయోగిస్తూ ఉంటే బోధనాభ్యసన ప్రక్రియ వాస్తు రూపంలో మరింత ప్రభావవంతంగా మారుతుందని National Education Policy nineteen eighty six బలంగా అభిప్రాయపడింది. ఓకేనా? ఎన్ఈపి నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఏమని అభిప్రాయపడిందంటే లో కాస్ట్ నో కాస్ట్ విధానంలో టిఎల్ఎంను అభివృద్ధి పరుస్తూ టీచ్ చేస్తే బోధనాభ్యసన ప్రక్రియ అనేది వాస్తు రూపంలో మరింత ప్రభావవంతంగా మారుతుందని ఎన్ఈపి నైన్టీన్ ఎయిటీ సిక్స్ అనేది అభిప్రాయపడటం జరిగింది.
ఓకేనా? నెక్స్ట్, అభ్యసనంలో బోధనోపకరణాల ప్రాముఖ్యత ఏమిటి? ఓకేనా? ఇక్కడ మనం చూస్తే అభ్యసనంలో టీఎల్ఎంను ఉపయోగించడం వలన ఏం జరుగుతుందంటే అభ్యసన ఆసక్తిగా జరుగుతుంది, ఆహ్లాదకరంగా సాగుతుంది. ఓకేనండి? అభ్యసనం ఆసక్తిగా ఆహ్లాదకరంగా సాగటానికి టీఎల్ఎంలు తోడ్పడతాయి. తర్వాత విద్యార్థుల అవధానాన్ని దీర్ఘకాలం నిలిపి ఉంచుతాయి. కనుక విద్యార్థుల అవధానము అంటే ఏంటండి? వారు ఆ విషయంపై మంచి అవగాహనను కలిగి ఉంటారు. రిటెన్షన్ అనేది ఎక్కువ కాలం అనేది ఉంటుంది. ఎక్కువ కాలం దాన్ని వారు జ్ఞాపకం పెట్టుకోగలగటానికి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత మనం చూసినట్లయితే చూడండి, ఇక్కడ సంక్లిష్ట అంశాల అధ్యయనాన్ని సరళతరం చేస్తుంది. సంక్లిష్ట అంశాలు అంటే కాంప్లెక్స్ ఇష్యూస్ అనేవి సింపుల్గా చేస్తాయి అన్నమాట. Complex things can become simple things. ఓకేనా? దేనివల్ల? బోధనోపకరణాలను అభ్యసనంలో ఉపయోగించడం వల్ల సంక్లిష్ట అంశాల అధ్యయనం సరళతరం జ జరుగుతుంది. తర్వాత ఇక్కడ చాలా ఇంపార్టెంట్ బిట్ చూడండి. అభ్యసన ప్రక్రియలో విద్యార్థులు రుచి ద్వారా వన్ పర్సెంట్ నేర్చుకుంటారు. అభ్యసన ప్రక్రియలో విద్యార్థులు రుచి ద్వారా ఒక శాతము, స్పర్శ ద్వారా ఒకటి పాయింట్ ఐదు శాతము, వినటం ద్వారా పదకొండు శాతము, వాసన ద్వారా మూడు పాయింట్ ఐదు శాతము, తర్వాత చూడటం ద్వారా ఎనభై మూడు శాతం జ్ఞానాన్ని పొందుతారని కోబన్ అనే విద్యావేత్త స్పష్టం చేశాడు. కోబన్ ఏం చెప్పాడంటే రుచి ద్వారా వన్ పర్సెంట్, స్పర్శ ద్వారా వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, వినటం ద్వారా లెవెన్ పర్సెంట్, వాసన చూడటం ద్వారా త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్, చూడటం ద్వారా eighty three percent of knowledge student పొందుతాడని కోబన్ స్పష్టం చేయడం జరిగింది. కానీ ఇక్కడ చూడటం ద్వారా ఏం జరుగుతుంది? జ్ఞానం అనేది ఎక్కువగా పెంపొందుతుంది, ఎనభై మూడు శాతం. కాబట్టి బోధనోపకరణాలు మనం చూపిస్తూ పాఠాలు చెప్తాం కాబట్టి బోధనోపకరణాలు అనేవి బోధనాభ్యసన ప్రక్రియలో ఎంత ప్రభావవంతమైనటువంటి పాత్రను వహిస్తాయి. సరేనా అండి? ఇప్పుడు మనం బోధనోపకరణాలు రకాలు, ఓకేనా? బోధనోపక టీఎల్ఎంలు ఎన్ని రకాలు, అవి ఏంటి అనేవి మనం ఇప్పుడు చూద్దాం. మొట్టమొదటిగా శ్రవ్య ఉపకరణాలు. శ్రవ్య ఉపకరణాలు అంటే ఆడియో మెటీరియల్స్. శ్రవ్య అంటే వినటం అనమాట. కనుక ఇవి ధ్వని ప్రధానంగా పనిచేసే ఉపకరణాలను శ్రవ్య ఉపకరణాలు అంటారు. ఉదాహరణకు టేప్ రికార్డరు, రేడియో, మైకు మొదలగునవి. టేప్ రికార్డరు, రేడియో, మైక్ అనేవి శ్రవ్య ఉపకరణాలు. ఇవి ధ్వని ప్రధానంగా పనిచేస్తాయి. నెక్స్ట్ మనం చూస్తే దృశ్య ఉపకరణాలు, విజువల్ ఎయిడ్స్. ఓకే, దృశ్య చూపించేవి, కనిపించేవి. ఇవి దృశ్య ప్రధానంగా పనిచేస్తాయి. ఉదాహరణకు చార్టులు, నమూనాలు, ఆకారాలు. చార్టులు, నమూనాలు, ఆకారాలు మొదలగునవి దృశ్య ఉపకరణాలు, విజువల్ ఎయిడ్స్. ఓకేనా? నెక్స్ట్ దృశ్య శ్రవణ ఉపకరణాలు లేదా శ్రవణ దృశ్య ఉపకరణాలు, ఆడియో విజువల్ ఎయిడ్స్ అంటాం. కనుక సన్నివేశాన్ని చూపిస్తూ శబ్దాన్ని కలుగజేసేవి అంటే ఏంటి? శ్రవ్య దృశ్య ఉపకరణాల్లో మనము చూడటానికి అవుతుంది, వినటానికి కూడా అవుతుంది. సన్నివేశాన్ని చూపిస్తూ శబ్దాన్ని కలుగజేసే వాటిని దృశ్య శ్రవణ ఉపకరణాలు అంటారు. ఉదాహరణకు టెలివిజన్, సినిమా, కంప్యూటర్. కనుక వీటిని చూడడం వలన చూస్తాము, వింటాము. ఓకేనా? నెక్స్ట్ ప్రక్షేపిత ఉపకరణాలు, ప్రక్షేపిత ఉపకరణాలు లేదా ప్రొజెక్టింగ్. ఓకేనా? ప్రొజెక్టర్ ద్వారా తెరపై ప్రదర్శించే వాటిని ప్రక్షేపిత ఉపకరణాలు అంటారు. ఉదాహరణకు స్లైడ్స్, గ్రాఫ్స్, స్కెచెస్ అనేవి మనం ప్రాజెక్టర్ ద్వారా తెరపై ప్రదర్శిస్తాం. కనుక ఇవి ప్రక్షేపిత ఉపకరణాలు. నెక్స్ట్ ద్విమితీయ ఉపకరణాలు, టూ డి. ఓకేనా? టూ డి ఎయిట్స్. ద్విమితీయ అంటే రెండు ఉపకరణాలు, రెండు కొలతలు మాత్రమే కలిగి ఉంటే వాటిని ద్విమితీయ ఉపకరణాలు అంటారు. ఉదాహరణ చతురస్రము, దీర్ఘ చతురస్రము. ఓకేనండి. స్క్వేర్, రెక్టాంగిల్, చతురస్రం, దీర్ఘ చతురస్రం ద్విమితీయ ఉపకరణాలకు ఉదాహరణ. నెక్స్ట్ మనం చూస్తే త్రిమితీయ ఉపకరణాలు, త్రీ డి. త్రిమితీయ ఉపకరణాలు త్రీ డి. ఒక మూడు కొలతలు కలిగి ఉంటే వాటిని త్రిమితీయ ఉపకరణాలు అంటారు. ఉదాహరణకు స్తూపము, శంకువు, స్తూపము, శంకు, సిలిండరు, కోను. ఓకేనా? నెక్స్ట్ లాస్ట్ చూడండి, ఎడ్గర్ డేల్ అనుభవ శంకువు. కనుక అమెరికాకు చెందినటువంటి ఎడ్గర్ డేల్ అనేటటువంటి విద్యావేత్త లేదా శాస్త్రవేత్త ఏం చేశాడు? ఈయన విద్యార్థుల అభ్యసనానికి తోడ్పడే అంశాలను దిగువ నుండి అంటే కింద నుండి ఎగువకు పైకి ఒక క్రమ పద్ధతిలో శంకువు రూపంలో అమర్చి వివరించడం జరిగింది. ఈ ఆకృతిని ఎడ్గర్ డేల్ అనుభవ శంకువు అని అంటారు. అమెరికాకు చెందిన ఎడ్గర్ డేల్ ఏం చేశాడు? విద్యార్థుల అభ్యసనానికి తోడ్పడే అంశాలను కింద నుండి పైకి ఒక క్రమ పద్ధతిలో శంకు రూపంలో అమర్చడం జరిగింది. దీనినే ఎడ్గర్ డేల్ అనుభవ శంకు అంటారు. ఈ శంకువులో పైనుండి కిందకు సాగే కొద్దీ, పైనుండి కిందకు వచ్చే కొద్దీ ఏం జరుగుతుంది? విద్యార్థుల అనుభవాల ప్రభావము క్రమేణా పెరుగుతుంది. పైనుండి కిందకు వచ్చే కొద్దీ అనుభవాల ప్రభావము పెరుగుతుంది. పరోక్షం నుండి ప్రత్యక్షానికి, అమూర్తము నుండి మూర్తానికి సాగుతాయి. ఓకేనా? ఇక్కడ మూడు విషయాలు చూసా చూసుకో. పైనుండి కిందకు వచ్చే కొద్దీ విద్యార్థులకు అనుభవాల ప్రభావము పెరుగుతుంది. తర్వాత పరోక్షం నుండి ప్రత్యక్షానికి వస్తుంది, అమూర్తము నుండి మూర్తానికి సాగుతాయి. ఓకేనండి. కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా మీకు మంచి వీడియోస్ అందిస్తానని ప్రామిస్ చేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. ఓకేనా? Thank you so much. At James Jagadeesh YouTube channel signing up.